పూర్వం ఒక గ్రామంలోని ఒక పెంకుటింటి పెరట్లో పెద్ద మర్రి చెట్టు తొర్రలో చిట్టి అని ఒక చిన్న ఎలుక తన కుటుంబంతో నివసించేది. చిట్టి చాలా తెలివైనది, కానీ కాస్త పిరికిది. దాని ప్రపంచమంతా ఆ మర్రి చెట్టు పెరట్లోని పూల మొక్కలు, ధాన్యం నిల్వ చేసే గొట్టం వరకే పరిమితం. ఆ ఇంట్లో ఉండే మనుషులంటే దానికి భయం, గౌరవం రెండూ ఉండేవి. వాళ్ళు దానికి హాని చెయ్యరని తెలుసు. కానీ ఎలుక యొక్క సహజ లక్షణమైన భయంతో ఎప్పుడూ దూరంగానే ఉండేది. అయితే చిట్టికి వినాయక చవితి పండుగంటే మాత్రం చెప్పలేనంత ఇష్టం. ఆ రోజు రాబోతుందంటే చాలు దాని బుల్లెగుండె ఆనందంతో ఉరకలేసేది. ఇంట్లోని యజమాని తన భార్య, పిల్లలు కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుడి పండుగను జరుపుకోవటం చూసి చిట్టి ఎంతో మురిసిపోయేది. ఆ పండుగకు కొన్ని రోజుల ముందు నుంచే ఇంట్లో హడావిడి మొదలయ్యేది. మట్టి వినాయకుడిని తీసుకురావటము, పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవటము, ఇల్లంతా మామిడి తోరణాలతో అలంకరించుకోవటము, పిండి వంటల సువాసనలు ఇవన్నీ చిట్టికి కనుల పండుగ చేసేవి. ముఖ్యంగా గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ళు, కుడుములు చేస్తూ ఉంటే వచ్చే సువాసనకు దాని నోట్లో నీళ్లు ఊరేవి. అన్నిటికంటే చిట్టిని ఎక్కువగా ఆకర్షించిన విషయం ఏమిటంటే వినాయకుడి వాహనం కూడా తన జాతికి చెందిన ఒక మూషికమే అవ్వటం. ఆ వినాయకుడి ప్రతిమ దగ్గర తన లాంటి ఓ ఎలుక వినయంగా నిల్చుని ఉండటం చూసి చిట్టి గర్వంతో ఉప్పొంగిపోయేది. ఆహా, ముల్లోకాలను ఏలే ఆ గణనాథుడి సేవ చేసే భాగ్యం మా జాతికే దక్కింది, మేమెంత అదృష్టవంతులం అని అనుకునేది. ప్రతి సంవత్సరం మనుషులు చేసే పూజను తన తొర్రలో నుంచి దొంగచాటుగా చూస్తూ ఆనందించేది. వాళ్ళు చదివే మంత్రాలు, చెప్పే కథలు, పాడే పాటలు విని తన్మయత్వానికి లోనయ్యేది. పూజ పూర్తయ్యాక నైవేద్యంగా పెట్టిన ప్రసాదంలో నుంచి ఏదైనా చిన్న పలుకు కింద పడితే చాలు దాన్ని మహాప్రసాదంగా భావించి తీసుకెళ్లి తన వాళ్లతో పంచుకునేది. అయితే ఈ ఏడాది చిట్టి మనసులో ఒక కొత్త బలమైన కోరిక పుట్టింది. ఎప్పుడు మనుషులు చేసే పూజను చూడటమేనా, వాళ్ళ ప్రసాదం కోసం ఎదురు చూడటమేనా? గణపతికి వాహనమైన నేను నా స్వామి కోసం స్వయంగా పూజ చెయ్యలేనా? ఈ ఆలోచన వచ్చిన క్షణమే దాని ఒళ్ళు జలధరించింది. భయంతో పాటు ఓ అనిర్వచనీయమైన ధైర్యం దాని బుల్లి దేహంలోనికి ప్రవేశించింది. ఏది ఏమైనా సరే ఈసారి వినాయక చవితికి నేను కూడా నా స్వామికి పూజ చేసి తీరాలి, నా భక్తిని నిరూపించుకోవాలి అని గట్టిగా సంకల్పించుకుంది. ఈ విషయం తన తోటి ఎలుకలతో చెప్తే అవన్నీ పగలబడి నవ్వాయి. ఓసి పిచ్చిదానా, మనమెక్కడా, పూజలెక్కడా? మనుషుల్లా మనం మంత్రాలు చదవగలమా? 21 రకాల పత్రులు తేగలమా? కొండంత విగ్రహాన్ని తెచ్చి పెట్టగలమా? మనల్ని చూడగానే తరిమి కొట్టి పిల్లిని దాటి ప్రసాదం ఎలా తేగలం? ఇది అయ్యే పని కాదు, అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకోకు అని హితవు పలికాయి. కాని చిట్టి నిర్ణయం మారలేదు. దాని సంకల్పం వజ్రంలా గట్టిపడింది. అదే పెరట్లో ఒక గడుసు పిల్లి తిరుగుతూ ఉండేది. ఈ చిట్టిని ఎప్పుడూ వేలాకోలం చేసేది. చిట్టి పూజ ఆలోచన దాని చెవిన పడింది. ఓ రోజు చిట్టి ఆహారం కోసం వెతుకుతూ ఉంటే ఆ పిల్లి దానికి అడ్డుగా వచ్చి నిల్చుని, ఏమే చిట్టి, విన్నాను నువ్వేదో పెద్ద పూజ చేస్తున్నావటగా, గణపతికి ఉండ్రాలు చేసి నైవేద్యం పెడతావంటగా, ముందు నా బారి నుంచి తప్పించుకో, ఆ తర్వాత నీ పూజ గురించి ఆలోచిద్దులే. నీలాంటి ఓ అల్పప్రాణి పూజ చేస్తే ఆ దేవుడు చూస్తాడని అనుకుంటున్నావా? వెళ్ళి నీ పని నువ్వు చేసుకో అని హేళనగా నవ్వింది. ఆ మాటలకు చిట్టికి బాధ కలిగిన తన పట్టుదల మరింత పెరిగింది. ఓ పిల్లి, నువ్వు చూస్తూ ఉండు, నా భక్తిలోని శక్తి ఏమిటో నీకే తెలుస్తుంది. నా స్వామి నా పూజను తప్పక స్వీకరిస్తారు అని మనసులో అనుకుని అక్కడి నుంచి తప్పించుకుంది. vinayaka chavithi పండుగ రానే వచ్చింది. ఆ రోజు ఉదయాన్నే చిట్టి దగ్గరలో ఉన్న నీటి గుంటలో మునిగి తనను తాను శుభ్రం చేసుకుంది. ఇప్పుడు పూజకు కావలసిన సామాగ్రిని సేకరించటం అసలైన సవాలు. మనుషుల్లా పెద్ద పెద్ద వస్తువులు తేవటం దానికి సాధ్యం కాదు. తన శక్తికి తగ్గట్లుగా, తన భక్తికి తగ్గట్లుగా వస్తువులను సమకూర్చుకోవాలి. మొదటిగా విగ్రహం కావాలి. ఎక్కడ దొరుకుతుంది? పెరడంతా వెతకగా తులసికోట దగ్గర వర్షానికి తడిసి నునుపు తేలిన ఓ చిన్న గులకరాయి కనిపించింది. ఆశ్చర్యంగా ఆ రాయి అచ్చం తొండం ఉన్న వినాయకుడి ఆకారంలో ఉంది. దాన్ని చూడగానే చిట్టి ఆనందానికి అవధులు లేవు. ఆ స్వామియే నా కోసం ఈ రూపాన్ని పంపాడు అనుకుని దాన్ని అతి కష్టం మీద తన దంతాలతో పట్టుకుని మర్రి చెట్టు కింద ఓ శుభ్రమైన ప్రదేశానికి చేర్చింది. ఇక పత్రులు కావాలి. మనుషుల్లా 21 రకాల ఆకులు తేవటం అసాధ్యం. కానీ గణపతికి గరిక అంటే ఎంతో ఇష్టమని దానికి తెలుసు. దాంతో పెరట్లో పచ్చిగా పెరిగిన గరిక పరకలను కొన్నిటిని సేకరించింది. పూల కోసం వెతకగా ఓ మందార చెట్టు కింద రాలిపడిన ఓ అందమైన ఎర్రటి పువ్వు రేకు కనిపించింది. అదే చాలు మహాప్రభో అనుకుని దాన్ని కూడా చేర్చింది. పసుపు కుంకుమ కోసం వంటింట్లోకి వెళ్ళే సాహసం చెయ్యలేదు. కానీ పూజ గదిలో నుంచి గాలికి ఎగురొచ్చి పడిన పసుపు కుంకుమ రేణువులను అతి జాగ్రత్తగా ఓ చిన్న ఆకులో పోగు చేసింది. అక్షింతల కోసం ధాన్యం గొట్టంలో నుంచి కింద పడిన రెండు వరిగింజలను తెచ్చుకుంది. దీపం ఎలా అని ఆలోచిస్తుండగా ఓ అగ్గిపెట్టెలో నుంచి ఎవరో పడేసిన అగ్గిపుల్లల్లోని ముందు భాగాన్ని తీసుకువచ్చి దాన్ని వెలిగించే ఉపాయం కోసం ఆలోచించసాగింది. అన్నిటికన్నా కష్టమైనది నైవేద్యం. ఇంట్లో గుమగుమలాడుతూ ఉండ్రాలు సిద్ధంగా ఉన్నాయి. కానీ వంటింట్లోకి వెళ్ళటమంటే పిల్లి నోట్లోకి చిక్కటమే. అయినా చిట్టి భయపడలేదు. నా స్వామి కోసం ఈ ప్రమాదానికి నేను సిద్ధం అనుకుని గోడ పక్క నుంచి మెల్లగా వంటింట్లోకి ప్రవేశించింది. అక్కడ ఓ పల్లెంలో కొండల్లాంటి ఉండ్రాళ్ళున్నాయి. వాటిని చూసి నోరూరిన తన లక్ష్యాన్ని మరవలేదు. సరిగ్గా అదే సమయానికి పిల్లి అటుగా వచ్చింది. చిట్టిని చూసి దాని కళ్ళు మెరిశాయి. దొరికావా దొంగ ఎలుక, నీ పూజ సంగతి ఇప్పుడే తెలుస్తాను అంటూ దాని మీదకు లంఘించింది. చిట్టి చాకచక్యంగా తప్పించుకుని పాత్రల కింద సామాను సందుల్లో దాక్కుంటూ పిల్లిని ముప్పు తిప్పలు పెట్టింది. ఈ గందరగోళంలో యజమానురాలు పళ్ళెం తీస్తూ ఉండగా దాని అంచుకు ఉన్న ఓ చిన్న ఉండ్రాళ్ల ముక్క జారి కింద పడింది. చిట్టికి కావాల్సింది అదే. పిల్లి దృష్టి మరల్చి మెరుపు వేగంతో ఆ ప్రసాదం ముక్కను నోట కరుచుకుని బయటకు పారిపోయి వచ్చింది. ఆ చిన్న ముక్క దానికి ఓ పెద్ద కొండలా అనిపించింది. దాన్ని అతి కష్టం మీద తన పూజా స్థలానికి చేర్చింది. ఇప్పుడు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇక చిట్టి మర్రి చెట్టు కింద ఓ శుభ్రమైన ఆకుపై తన బుల్లి వినాయకుడిని ప్రతిష్ఠించింది. గరికతో పువ్వు రేకుతో అలంకరించింది. పసుపు కుంకుమలతో బొట్టు పెట్టింది. వరిగింజలతో అక్షింతలు చేసింది. తనకు తెలిసిన భాషలో మనుషులు చేసే మంత్రాలను అనుకరిస్తూ కీం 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 గణపతియే నమః అంటూ తన చిన్ని గొంతుతో ప్రార్థించింది. తన కష్టాన్ని, తన భక్తిని, పిల్లితో చేసిన పోరాటాన్ని అంతా స్వామికి నివేదించుకుంది. కళ్ళు మూసుకుని ధ్యానిస్తూ ఉండగా ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఆకాశం నల్లటి మబ్బులతో కమ్ముకుపోయింది.
ఉరుములు మెరుపులతో భీకరమైన వర్షం మొదలైంది. చిట్టి పూజ చేస్తున్న ప్రదేశంపై నీటిదారలు పడటం మొదలైంది. అయ్యో, నా పూజకు ఆటంకం కలిగిందా? నా స్వామికి నా సేవ నచ్చలేదా అని చిట్టి కంగారు పడింది. తన పూజా సామాగ్రి, ముఖ్యంగా అతి కష్టం మీద తెచ్చుకున్న నైవేద్యం నీటిలో కొట్టుకుపోతుందేమోనని భయపడింది. మరో ఆలోచన లేకుండా ఆ బుల్లి విగ్రహానికి ప్రసాదానికి అడ్డంగా తన శరీరాన్ని పెట్టి వాటిపై వర్షం పడకుండా కాపాడటానికి ప్రయత్నించింది. వానదెబ్బకు దాని శరీరం తట్టుకోలేకపోయినా, చలికి వణికిపోతున్నా అది తన పట్టు వీడలేదు. ఈ దృశ్యాన్నంతా దగ్గరలోని ఓ పొడి ప్రదేశంలో కూర్చుని గమనిస్తుంది పిల్లి. మొదట దానికి నవ్వొచ్చింది. చూడు దీని పిచ్చి, ఈ వానలో తడిసి చావటానికే దీనికి పూజ కావాల్సి వచ్చింది అని అనుకుంది. కానీ సమయం గడిచే కొద్దీ చిట్టిలోని ఆ మొండి ధైర్యం, ఆ అచంచలమైన భక్తిని చూసి పిల్లి మనసులో ఏదో తెలియని మార్పు మొదలైంది. ఒక చిన్న ఎలుక తన ప్రాణాలను పణంగా పెట్టి తను నమ్మిన దేవుడి కోసం ఇంతలా తపించిపోవటం దాన్ని కదిలించింది. దానిలోని క్రూరత్వం స్థానంలో జాలి, హేళన స్థానంలో గౌరవం మొలకెత్తాయి. ఇంతలో ఓ పెద్ద అరటి ఆకు గాలికి కొట్టుకొచ్చి పిల్లి దగ్గర పడింది. ఇంకేమీ ఆలోచించకుండా పిల్లి మెల్లగా ఆ ఆకును తన నోట కరుచుకుని చిట్టి పూజ చేస్తున్న చోటుకు వచ్చింది. భయంతో వణికిపోతున్న చిట్టి పిల్లిని చూసి, ఇక నా పని అయిపోయింది, నన్ను తినటానికే వచ్చింది అనుకుని కళ్ళు మూసుకుంది. కానీ ఆశ్చర్యం, పిల్లి దాన్ని ఏమీ చేయలేదు. బదులుగా ఆ పెద్ద అరటి ఆకును ఒక గొడుగులాగా చిట్టికి, దాని బుల్లి వినాయకుడికి వర్షం తగలకుండా అడ్డుగా పట్టింది. ఆ దృశ్యం చూసి అక్కడే ఉన్న చీమలు, పురుగులు, పక్షులు అన్నీ ఆశ్చర్యపోయాయి. జన్మ వైరులైన పిల్లి, ఎలుక ఒకరికొకరు సహాయం చేసుకోవటం ప్రకృతికే వింతగా అనిపించింది. పిల్లి సహాయంతో చిట్టి తన పూజను కొనసాగించింది. కాసేపటికి వర్షం తగ్గింది. ఆకాశం నిర్మలంగా మారి ఆ సూర్యభగవానుడు తన లేత కిరణాలను ఆ ప్రదేశంపై ప్రసరింపజేశాడు. ఆ కిరణాలు పడగానే చిట్టి పూజిస్తున్న ఆ చిన్న గులకరాయి విగ్రహం నుండి ఓ అద్భుతమైన కాంతిపుంజం వెలువడటం మొదలైంది. ఆ కాంతి క్రమక్రమంగా తీవ్రమైన వేల సూర్యుల్లా ప్రకాశిస్తూ ఆ ప్రదేశమంతా నింపేసింది. వాతావరణం అద్భుతమైన కర్పూర సువాసనలతో తెలియని ఓ దివ్య పరిమళంతో నిండిపోయింది. ఆ ప్రకాశానికి చిట్టి మరియు పిల్లి కళ్ళు మూసుకున్నాయి. ఆ కాంతిపుంజం మధ్యలో నుండి ఒక దివ్యమైన ఆకారం మెల్లగా రూపుదిద్దుకుంది. ఏనుగు తల, విశాలమైన చెవులు, దయతో నిండిన కళ్ళు, బాణపొట్ట, నాలుగు చేతులలో పాశము, అంకుశము, ఒక చేతిలో మధురమైన లడ్డు, మరో చెయ్యి అభయహస్తంతో దీవిస్తున్నట్లుగా సాక్షాత్తు ఆ లంబోదరుడే మహాగణపతి అయి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆయన దేహకాంతికి ఆ పెరడంతా స్వర్గలోకంలా మారిపోయింది. ఆయన చిరునవ్వుకు అక్కడి పూలన్నీ ఒక్కసారిగా వికసించాయి. ఈ అద్భుత దృశ్యాన్ని కళ్ళు తెరిచి చూసిన చిట్టికి నోటమాట రాలేదు. భయం, ఆశ్చర్యం, ఆనందం కలగలసిన భావోద్వేగంతో అది నిశ్చేష్టంగా నిలబడిపోయింది. తను ఎవరికోసమైతే ఇంతగా తపించిందో ఆ స్వామియే తన కళ్ళ ముందు ఉన్నాడన్న నిజాన్ని అది నమ్మలేకపోయింది. దాని బుల్లెగుండె వేగంగా కొట్టుకోసాగింది. ఇక పిల్లి పరిస్థితి కూడా భిన్నంగా ఏమీ లేదు. దానిలోని క్రూరత్వం, గర్వం ఒక్క క్షణంలో కరిగిపోయాయి. ఆ దివ్య స్వరూపం ముందు తన అహంకారం ఎంత తుచ్చమైనదో దానికి అర్థమైంది. అది భక్తితో తల వంచి సాష్టాంగ నమస్కారం చేసింది. అప్పుడు వినాయకుడి గంభీరమైన ప్రేమతో నిండిన స్వరం మేఘ గర్జనలా మృదువుగా వినిపించింది. చిట్టి, కళ్ళు తెరువు. ఓ మూషికమా, నీ నిష్కల్మషమైన భక్తికి, అచంచలమైన విశ్వాసానికి నేను ప్రసన్నుడయ్యాను. ఆ మాటలు వినగానే చిట్టికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. అది వణుకుతున్న స్వరంతో, స్వామి గణనాథ, నన్ను క్షమించు. నేనొక అల్పప్రాణిని. నీకు మనుషుల్లా గొప్పగా పూజ చేయలేకపోయాను. నా శక్తి మేరకు నా భక్తితో నిన్ను కొలిచాను. నా పూజలో ఏమైనా లోటుపాట్లు ఉంటే మన్నించు తండ్రి అని వేడుకుంది. అప్పుడు గణపతి కరుణతో నవ్వి, ఓ మూషికమా, పూజకు పరిమాణం కాదు, స్వచ్ఛమైన హృదయం ముఖ్యం. బంగారు పళ్ళెంలో పెట్టిన పంచభక్ష పరమాన్నాల కన్నా నీవు ప్రాణాలకు తెగించి ప్రేమతో తెచ్చిన ఈ చిన్న ఉండ్రాళ్ళ ముక్కే నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎందుకంటే ఇందులో నీ త్యాగం, నీ భక్తి, నీ నిర్మలమైన ప్రేమ ఉన్నాయి అని పలికి తన తొండంతో ఆ చిన్న ప్రసాదం ముక్కను సున్నితంగా అందుకుని స్వీకరించాడు. ఆ క్షణమే ఆ ప్రదేశమంతా అమృతమయమైన సుగంధం వ్యాపించింది. ఆ తర్వాత ఆయన పిల్లి వైపు కూడా చూసి, ఓ పిల్లి, నీలోని క్రూరత్వాన్ని పక్కన పెట్టి ఆర్తితో ఉన్న వారికి సహాయం చేశావు. భక్తి యొక్క శక్తి శత్రువులను కూడా మిత్రులుగా మారుస్తుందని నిరూపించావు. నీలోని ఈ మార్పునకు నేను సంతసించాను. ఈ రోజు నుండి నీలోని హింసా ప్రవృత్తి తొలగిపోయి కరుణ, స్నేహభావం వెల్లువిరుస్తాయి అని దీవించాడు. చివరగా చిట్టి వైపు తిరిగి, చిట్టి, నీ భక్తి ఈ లోకానికి ఒక ఆదర్శం. భగవంతుడిని చేరటానికి ధనం, హోదా, రూపం అవసరం లేదని, కేవలం ఆర్తితో కూడిన పిలుపు చాలని నీవు నిరూపించావు. నా వాహనమైన మూషిక జాతి గౌరవాన్ని నిలబెట్టావు. నీ కోరిక నెరవేరుతుంది. నీ పూజను నేను సంపూర్ణంగా స్వీకరించాను. నీవు నీ మిత్రురాలు పిల్లి కలకాలం స్నేహంగా సంతోషంగా వర్ధిల్లుతారు. మరణానంతరం గణేశలోకానికి చేరతారు అని ఆశీర్వదించి మెల్లగా ఆ దివ్యకాంతిలో అంతర్ధానమయ్యాడు. వినాయకుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ ప్రదేశమంతా చాలా సేపటి వరకు దివ్య పరిమళంతో నిండి ఉంది. చిట్టి పూజించిన ఆ గులకరాయి ఇప్పుడు ఒక ప్రత్యేకమైన తేజస్సుతో మెరిసిపోతుంది. ఎలుక, పిల్లి ఒకరినొకరు చూసుకున్నారు. వారి కళ్ళల్లో ఇప్పుడు శత్రుత్వం లేదు. దైవంతో బలపడిన స్వచ్ఛమైన స్నేహం మాత్రమే ఉంది. ఆ రోజు నుండి ఆ పెరట్లో ఒక కొత్త అధ్యయనం మొదలైంది. ఎలుక, పిల్లి ప్రాణ స్నేహితులయ్యారు. ఒక చిన్న ఎలుక చేసిన వినాయక చవితి పూజకు, దాని స్వచ్ఛమైన భక్తికి సాక్షాత్తు ఆ గణనాథుడే దిగివచ్చాడన్న గాథ ఆ గ్రామంలోని జీవరాశులన్నిటికీ ఆదర్శంగా నిలిచిపోయింది.